హలో అండి, welcome to Devi foods. ఈరోజు మనం చేసుకోబోయే రెసిపీ perugu avada. perugu avada తయారు చేసుకోవడం కోసం ముందుగా పొట్టు మినపప్పు తీసుకుని దాన్ని ఫోర్ టు ఫైవ్ అవర్స్ నానబెట్టుకుని శుభ్రంగా కడిగి ఇలా గ్రైండర్లో వేసుకోవాలి. గారెల పిండిలో రుబ్బుకుని దీన్ని కొంచెం సాల్ట్ కలుపుకుని బాగా కలిపి పక్కన పెట్టుకోవాలి. ఆ తర్వాత పెరుగుని తీసుకుని దాన్ని బాగా బీట్ చేసుకుని రుచికి సరిపడా సాల్ట్ యాడ్ చేసి మరోసారి బాగా కలిపి దీన్ని పక్కన పెట్టుకోవాలి. ఈ పెరుగు తాలింపు పెట్టుకోవాలి. పెరుగు తాలింపు కోసం పెనం పెట్టి ఒక స్పూన్ ఆయిల్ వేసుకుని అందులో ఒక హాఫ్ స్పూన్ ఆవాలు వేసి ఇవి చిటపటలాడిన తర్వాత నాలుగు ఎండుమిర్చి కట్ చేసి వేసుకుని అవి కూడా బాగా వేగిన తర్వాత నాలుగు రెమ్మలు కరివేపాకు వేసుకుని బాగా వేపుకోవాలి. ఇది ఇలా వేగిన తర్వాత ఒక హాఫ్ స్పూన్ పసుపు వేసుకుని పసుపు కూడా బాగా వేగిన తర్వాత ఈ పోపు మొత్తం ముందుగా కలిపి పెట్టుకున్న పెరుగులో వేసేసుకోవాలి. ఈ పోపు మొత్తం పెరుగులో వేసేసుకుని పెరుగును బాగా ఒకసారి కలుపుకోవాలి. పెరుగు ఇలా బాగా కలిపి దీన్ని పక్కన పెట్టుకోవాలి. గారెలు వేసుకోవడం కోసం స్టవ్ వెలిగించి ఆయిల్ పెట్టుకోవాలి. ఆయిల్ బాగా వేడెక్కిన తర్వాత ముందుగా రుబ్బు పెట్టుకున్న పిండిని ఇలా గారెలో వత్తుకుని ఒక్కొక్కటిగా ఆయిల్లో వేసుకుని స్టవ్ని మీడియం టు హై ఫ్లేమ్లో అడ్జస్ట్ చేసుకుంటూ గారెలను బాగా గోల్డెన్ బ్రౌన్ కలర్ వచ్చేంత వరకు వేపుకోవాలి. ఇలా ఒకవైపు వేగిన తర్వాత మరోవైపు టర్న్ చేసుకుని ఈ బాగా వేగిన తర్వాత ఒక స్ట్రైనర్ సహాయంతో వీటిని తీసేసుకొని ఇలా వేడిగా ఉన్నప్పుడే పెరుగులో వేసేసుకోవాలి. ఇలా వేసుకుని ఒకసారి కలిపి వీటిని ఒక ఐదు నిమిషాల పాటు బాగా నాననివ్వాలి. ఇలా ఈ గారెలు మొత్తం పెరుగు మొత్తం పీల్చుకునే వరకు ఉంచుకుని ఆ తర్వాత వీటిని సర్వ్ చేసేసుకోవడమే. అంతేనండి, ఎంతో రుచికరంగా ఉండే perugu avada రెడీ. మీకు నచ్చినట్లయితే మీరు కూడా ట్రై చేయండి. నచ్చితే లైక్ చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ చేసుకోండి.